మందు తాగడం గురించి ప్రసార మాధ్యమాల్లో, టీవీల్లో వాటిలో కూడా చాలా గొప్పగా చూపించటం వల్ల నా మనస్సు ఎంతో ఆవేదన చెంది నాకు తెలిసిన భాషలో ఒక సీసపద్యాన్ని రాశాను. మరి విజ్ఞులందరూ అది నిజమో కాదో చూసి 10 మందికి చర్చకి పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీ అప్పలనాయుడు మాస్టారు. మందు తాగుటెల్ల మహనీయ కార్యమని మాధ్యమాలయందు చూపువారు. మందు త్రాగుటెల్ల మహనీయ కార్యమని మాధ్యమాలయందు చూపువారు. మందు త్రాగునప్పుడు మత్తెక్కి వాగుటల్ గొప్పదగు వేడుకని నవ్వువారు. తాగి ఊగినప్పుడే స్వర్గమగు పించని మూర్ఖతంతల పోసి చూపువారు. ఇల్లు ఒళ్ళు గుల్లగా చేయుచు భార్యా బిడ్డల బయట కీడ్చువారు. మార్గదర్శకులైరి మనకు నేడు. మార్గదర్శకులైరి మనకు నేడు. మంచివన్నీయు పాతి మనిషి మృగమయ్యేనే. కొంచెమాలోచించి వంచనకు గురి కాక ఎంచి చూడరయ్యా సుజనులంతా.
కొంచెం ఆలోచించి వంచనకు గురికాక ఎంచి చూడరయ్యా సుజనులంతా, సుజనులంతా. తాగుడు వంటి విషయాల్ని ప్రసార మాధ్యమాల్లో గొప్పగా చూపించడానికి ఆవేదనతో రచించినటువంటి నేను ఏ అప్పలనాయుడు మాస్టర్, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. శుభం. ఈ వీడియోను మరో కొంతమందికి మీరు కూడా పంపవలసిందిగా ప్రార్థిస్తూ సెలవు.